హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతుంది వర. ఫ్రెండ్స్, మేము పెట్టే లేటెస్ట్ విడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మీ Star Vtv.
రోడ్ల పక్కన, చెరువు గట్ల మీద, పొలాల గట్ల మీద పెరిగే వాటిలో thunga gaddi కూడా ఒకటి. దీనిని మనలో చాలామంది చూసే ఉంటారు. దీనికి తుంగ ముస్తలు, భద్ర ముస్తలు, నాగర ముస్తలు అనే పేర్లు కూడా కలవు. తుంగగడ్డిని సంస్కృతంలో ముస్తక అని, హిందీలో మోదా అని, ఇంగ్లీష్లో నట్ గ్రాస్ అని పిలుస్తారు. వీటి దుంపలు గుండ్రంగా, లావుగా, చిన్నగా, పొడుగ్గా, నల్లగా ఉంటాయి. ఈ thunga gaddi తడిగల మెట్ట ప్రదేశాల్లో ఎక్కువగా పెరుగుతాయి. ఈ గడ్డి రుచి వగరుగా, చేదుగా ఉంటుంది. మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ తుంగగడ్డిలో అలాగే తుంగ గడ్డలలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. వీటిని ఎంతో కాలంగా ఆయుర్వేదంలో అనారోగ్య సమస్యలు తగ్గించడానికి ఔషధంగా ఉపయోగిస్తున్నారు. తుంగగడ్డలు చక్కటి వాసనను కలిగి ఉంటాయి. చాలామంది ఈ గడ్డలను కొబ్బరి నూనెలో నానబెట్టి ఆ నూనెను తలకు రాసుకుంటూ ఉంటారు. తుంగగడ్డికి చలువ చేసే గుణం ఉంటుంది. కఫాన్ని, పైత్యాన్ని పోగొట్టడంలో కూడా thunga gaddi మనకు ఉపయోగపడుతుంది. తుంగగడ్డలను ఉసిరిక బెరడును, తానిక్కాయ బెరడును, ధనియాలను, ఆవు నెయ్యిని, చెరుకు రసాన్ని, వర్షపు నీటి సమభాగాల్లో తీసుకుని కలపాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు 20 గ్రాముల మోతాదుల్లో పరగడుపున తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న రోగాలు హరించుకుపోతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. తుంగగడ్డలను దాల్చిన చెక్కను, కబాబు చిన్నిని సమభాగాల్లో తీసుకొని విడివిడిగా పొడి చేసి అన్నీ కలిపి నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని ఒక టీ స్పూన్ మోతాదులో తీసుకొని ఒక గ్లాసు నీటిలో కలిపి ఒక కప్పు కషాయం అయ్యే వరకు మరిగించాలి. తరువాత ఈ కషాయాన్ని వడగట్టి గోరువెచ్చగా అయిన తర్వాత తాగాలి. ఇలా చేయడం వల్ల బొల్లి వంటి చర్మ సమస్యలతో పాటు ఇతర చర్మ సమస్యలు కూడా మాయమవుతాయి. తుంగగడ్డల పొడిని పూటకి 1 గ్రాము నుండి 3 గ్రాముల మోతాదుల్లో 2 పూటల నీటిలో కలిపి తీసుకోవడం వల్ల రక్త విరోచనాలు, మొలలు వంటి సమస్యలు తగ్గుతాయి. తుంగగడ్డలను నాగకేసరాలను వంటి వేర్లను, కరక్కాయలను, చంగల్వ కోస్టును సమభాగాల్లో తీసుకొని నీటితో కలిపి మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి ఆరిన తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జుట్టు ఒత్తుగా, పొడవుగా పెరుగుతుంది. తుంగగడ్డలను నేలవేమును, దేవదారు చెక్కను, వసకొమ్ములను, తిప్పతీగ, కటిక రోహిణి, సొంటిని సమభాగాల్లో తీసుకొని విడివిడిగా పొడి చేసి అన్నింటినీ కలిపి నిల్వ చేసుకోవాలి.
ఈ పొడిని వయసును బట్టి పావు టీ స్పూన్ నుండి 1 టీ స్పూన్ మోతాదుల్లో తీసుకొని ఒక గ్లాసు నీటిలో కలిపి ఒక కప్పు కషాయం అయ్యే వరకు మరిగించాలి. ఈ కషాయాన్ని వడగట్టి రోజుకి 2 లేదా 3 పూటలు తీసుకోవడం వల్ల టైఫాయిడ్ జ్వరం తగ్గుతుంది. ఇవే కాకుండా ఇతర అనారోగ్య సమస్యలను నయం చేయడంలో కూడా thunga gaddi మనకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.